భక్తులందరూ చెబితే వాళ్ళ జీవిత చరిత్రలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. నువ్వు నీ కుటుంబం ఈ భూమి మీద చెప్పుకుని తిరిగితే ఈ గ్రంథంలో రాయబడవు. కానీ చెప్పండి, ఒక గ్రంథం అక్కడ ఉంది, అక్కడ నీ స్టోరీ రాయడం స్టార్ట్ చేస్తాడు. థామస్ పలానా టైంలో పలానా టైంలో పిల్లలు కన్నాడు, పలానా టైంలో వారి కుటుంబీకులు, పలానా టైంలో సభ, పలానా టైంలో ఎలా సంఘానికి కుటుంబంగా ఎలా, ప్రతి అడుగడుగునా నీ స్టోరీ అంతా అక్కడ రికార్డు. దేవుడు వాడుకోవాలనుకున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూడ్డు. మా తాత పలానా అని చెప్పుకో, మీ తాతకే దిక్కు దివానం లేదు ఇక్కడ. మా మామ్మ ఇలాంటిది, మా అయ్య ఇలాంటి లేదు. దేవుడు వాడుకోవాలంటే మీ అడ్రస్లో ఆధార్ కార్డులు అవసరం లేదు. ఆయన వాడుకోవాలంటే నీకు బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఆయన వాడుకోవాలనుకుంటే నీ పిలుపు ప్రత్యేకమైనదైతే గుర్తుపెట్టుకో, నువ్వు ఎలాంటి వాడైనా సరే తన సన్నిధి నిలబెట్టుకుంటాడు. అందుకే తల్లిదండ్రుల పేరు మరుగైపోయింది. ఆహాబు ముందుకి ఏలియాని తీసుకొచ్చాడు. ఏలియా ఇలా నిలబడ్డాడు, బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తిగా, ఏ అధికారం లేని వ్యక్తిగా, తోలు దట్టి విచిత్రమైన దుప్పటి కప్పు నిలబడిన వ్యక్తిగా, బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి ఒక సామాన్య నిలబడి సన్నిధిలో, అంటే రాజు సన్నిధిలో నిలబడి యెహోవా సన్నిధిలో ఉన్నాడని చెప్పి ముఖం మీద ఏలియా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఏమని చెప్తున్నాడు చూడండి. ఆహాబు రాజు ముందు నిలబడి చాలా ధైర్యంగా చెయ్యెత్తి వార్నింగ్ ఇస్తున్నాడు ఏలియా. ఏమంటున్నాడు? నేను యెహోవా సన్నిధి నిలబడి చెప్పినది ఏమనగా. ఇప్పుడు చెప్పండి, మనం ఏలియా గారి దగ్గర లేం కానీ ఏలియా పక్కన మనల్ని ఏలియా గారి జతకు తీసుకెళ్తా ఆ రోజు ఎలా ఉంటుంది సీన్ ఒకసారి ఊహించండి. రా రాజుగారికి వార్నింగ్ ఇచ్చొద్దాం రా అంటే నువ్వు వెళ్తావా కూడా? నడు నేను వెళ్తావా? సరే బతుకుంటే ఏదో ఆకుందాం అంటారు సార్, ఆకు చెప్పండి. ఆకు తిన సార్ పోయి ఇంకెవడికి వార్నింగ్ కదని ఆహాబు గారికి వార్నింగ్. అలా ఆవిడే తిక్కలది, ఆ తిక్కల దాని పేరు చెప్పండి, యెజెబెలు. ఆ తిక్కలది ఎప్పుడు పక్కన ఉంటుంది. ఆవిడ ఆవిడ తుమ్మితే తుమ్ముతాడు, దొగ్గితే దొగ్గుతాడు, ఆవిడ ఏం చేస్తా చేస్తాడు, చెయ్యెత్తే చెయ్యెత్తాడు, చేతితే తిద్దాడు. ఆ తిక్కలది ఈడిది కన్నా ప్రమాదం, ఆ తిక్కలది ప్రమాదం. అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళి వార్నింగ్ ఇద్దామంటే రా వెళ్దామంటే ఎవడన్నా వెళ్తాడా? పొరపాటున అక్కడ ఉంటే ఏలీ గారి పక్కన ఉంటే ఏలీ గారు ఇలా అని, సార్ మీరు నిలబడిందేమో రాజుగారి సన్నిధిలో చెప్పండి, నేను దేవుని సన్నిధిలో నిలబడ్డాను, అయినా నాకు భయం వేస్తుంది సార్. మీ రాజుగారికి అంత ధైర్యంగా రాజు సన్నిధుల్లో నిలబడి అంత ధైర్యంగా మీరు ఎలా వార్నింగ్ ఇవ్వగలుగుతున్నారంటే ఏలియా యొక్క వివరణ ఇలా ఉంటుందట. ఏమంటాడు చెప్పనా? నేను దేవుని సన్నిధిని ప్రతిరోజు నిలబడుతున్నాను కనుకే, బాగా వినండి, నేను దేవుని సన్నిధిని ప్రతిరోజు నిలబడుతున్నాను కనుకే, రాజులకు రాజు ప్రభులకు ప్రభు ఆ మహారాజు ముందు రోజు నేను నిలబడుతున్నాను కనుకే వీడంత వీడి పరిపాలన ఎంత. అందుకే వీడి సన్నిధి నిలబడుతున్నప్పుడు కూడా నా ముందు ఎవరు ఉన్నారో తెలుసా? నా దేవుడు ఉన్నాడు. రాజు దర్బారు, రాజు, సామాన్యులు, సామంతులు అందరూ ఏలియాని చూస్తున్నారు. ఏలియా దేవుడిని చూస్తున్నాడు. ఆయన మాట్లాడమంటే మాట్లాడతాడు, ఆయన చెయ్యెత్తమంటే చెయ్యెత్తుతాడు, నువ్వు ముఖం మీదకి ఎత్తమంటే ఎత్తుతాడు, ఏది చెప్పమంటే చెప్తాడు. ఆ రాజు ఏది చేయమంటే కింద ఉన్నవాడు ఎవడ ఎలాంటి రాజు అయినా రాజుకు వార్నింగ్ ఇస్తాడంతే. నిలబడ్డాడు. ఎవరి సన్నిధి నేను నిలబడ్డానో ఆ సన్నిధి నిలబడి నేను మాట్లాడుతున్నాను. ప్రతిరోజు దేవునితో పెనుగులాడే వ్యక్తిగా ఆ రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన ఆయన ముందు నిలబడ్డాను కనుక దేశం ముందు నిలబడ్డానికైనా నాకు భయం లేదు, రాజుల ముందు నిలబడ్డానికైనా భయం లేదు, వ్యాధుల ముందు నిలబడ్డానికైనా భయం లేదు, బాధల ముందు నిలబడ్డానికైనా భయం లేదు, తుఫాను ముందు నిలబడ్డానికైనా భయం లేదు, ప్రమాదం ముందు నిలబడ్డానికైనా భయం లేదు. ఎందుకంటే నేను ప్రతిరోజు ఆయన సన్నిధుల్లో నిలబడతాను కనుక ఎవడ ముందైనా నిలబడతాను.
ఎలాంటి విషయం వచ్చి నిలబడతాను అంతే. యెజెబెలు కలిసి వచ్చినా, ఆహాబు కలిసి వచ్చినా, ఈ రాజుల చరిత్ర అంతా కలిసి వచ్చినా, ఈ టైంకి నేను ఉండాలనుకున్నాడు కనుక నన్ను తీసుకొచ్చాడు. తన జీవితం అనే కథనంలో ఏలియాకు అర్థమవుతుంది ఏంటో తెలుసా? నా జీవితం అనే కథనంలో మెస్సియా ఒక ఆయన రాబోతున్నాడని, దానికి రణరంగంగా ఈ స్థలాన్ని సిద్ధం చేయాలని, దేశం ఇలా పాడైపోవడం దేవుని చిత్తం కాదని, ఆయన రాబోతున్న టైంకి మార్గాలు సరళం చేయడానికి నేను ముంగుర్తైతే ఆయన కొరకు నేను ఆహుతి అవడానికి సిద్ధమని రంగంలోకి వచ్చిన కథానాయకుడు ఎవరు చెప్పండి? ఏలియా. నా కృతజ్ఞత నాకు తెలుసు, మా అమ్మ గర్భం నుంచి నన్ను ప్రత్యేకపరిచాడు. నా కృతజ్ఞత నాకు తెలుసు, ఎన్నిక లేని నన్ను పిలుచుకొచ్చాడు. నా కృతజ్ఞత నాకు తెలుసు, ఈ దుప్పటి కప్పుకుని తోలు దట్టెలు కట్టుకుని అడవుల్లో తిరుగుతున్న నా ద్వారా దేవుడు రాజులకి వార్నింగ్ ఏ విషయంలో ఇప్పిస్తున్నాడు నాకు తెలుసు. నేను కృతజ్ఞత లేని వాడిని కాదు. అది కాదు ఏలియా, దేశానికి కరువు వస్తే నీకే నీకు కూడా కరువు వస్తుంది ఏలియా, దేశానికి కరువు వస్తే నీకు కూడా దాహం వేస్తుంది ఏలియా అంటే ఏలియా ఇలా అంటాడు, దేశానికి కరువు రావచ్చు గాక, రాజులకు కరువు రావచ్చు గాక, కానీ తను నమ్ముకున్న దేవుని పిల్లలకి కరువు రాదు గాక, రాదు. సింహపు పిల్లలైన ఆకలి దప్పులతో చనిపోతాయేమో కానీ ఆయన నమ్ముకున్న దేవుని పిల్లలకు ఆకలున్న ఆకలి దప్పులతో చనిపోరు. నన్ను పోషించే దేవుడు గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ఇరవై లక్షల మంది నలభై ఏళ్ళు అరణ్యంలో పోసిన పోషించిన ఆ గొప్ప దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన ఆ గొప్ప దేవుడు, ఈ భేద సేవకుని, సామాన్య సేవకుని, పనికి రాని ఎంపిక లేని ఈ సేవకుడు కూడా గుప్పుడు మెతుకుడు ఈ కరువు కాలంలో కూడా పెట్టగలడు. అందుకే నేను ధైర్యంగా చెప్తున్నాను, ప్రపంచానికి కరువు వచ్చినా నాకేం కాదు. సింహం పిల్లలైన ఆకలి దప్పులతో నాకు ఆకలి ఉండదు. అందుకే దావీదు చెప్తున్నాడు, క్షమించండి, ఏలియా చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు, నా మాట ప్రకారం అవునుగా. కానీ మాట పైన అంటున్నాడు చూడండి, యెహోవా జీవముతోడు. ఏంటట? యెహోవా జీవముతోడు అడుగుతున్నాను. యెహోవా జీవంతోడు ఏంటి? యెహోవా జీవంతోడు ఎందుకు చెప్తున్నా? ఇది నా ఐడి, ఇది నా ఐడి, నా అడ్రస్. యెహోవా జీవంతో ఇది నా ఐడి. నేను ఎవరి పేరు మీద చెప్తున్నాను తెలుసు? ఇదిగో ప్రజలందరూ చూస్తుండగా ఏంటి నీ ఐడి అంటే మా తాత ముత్తాత ఇది కాదు. నా ఐడి ఏంటో తెలుసా? నా అడ్రస్ ఏంటో తెలుసా? యెహోవా జీవంతో. నేను దేవుని పక్షాన్ని చెప్తున్నాను, దేవుని పక్షాన మాట్లాడుతాను. యెహోవా జీవముతోడు, యెహోవా జీవముతోడు, ఆయన జీవము తోడు, ఆయన మీద ఆనబట్టి చెప్తున్నా, నా మాట ప్రకారం అవునుగాక. ఇప్పుడు చెప్పండి, నా మాట ప్రకారం అవునుగాక అంటున్నాడంటే ఈయన మాట అంటే అవునుగాక అని ఈయనకి అంత అధికారం ఇచ్చింది ఎవరు? అది ఈయన మాట అంటే జరిగేలాగా ఇంత అధికారం ఇచ్చింది ఎవరు? అన్నాడట, నిలబడ్డాడట. వర్షం పడదు, పడలేదు మూడు సంవత్సరాలు. పంట పండదు, రాలేదు మూడు సంవత్సరాలు. ఏలి ఎంత ఎలా అంటే ఒక్క మాట అంటే పరలోక ప్రభుత్వం ఎందుకు ఇంత ఇంత ఇతనికి ఇంత అధికారం ఇస్తుందంటే కృతజ్ఞత మర్చిపోలేదు ఏలియా, గుర్తుపెట్టుకో. రాజు కృతజ్ఞత మర్చిపోయాడు, తన ముందున్న రాజులు కృతజ్ఞత మర్చిపోయారు, సొలొమోను కృతజ్ఞత మర్చిపోయాడు, ఇశ్రాయేలు సమాజం, యూద సమాజం అంతా కృతజ్ఞత మర్చిపోయింది. కానీ కృతజ్ఞత మరవని వాడు ఒక్కడుంటే ప్రకృతి మాటినేలాగా చేసేసాడు. ఏలియా నిలబడ్డాడు, మాట్లాడాడు. ఏలియా ఇలా అన్నాడు, నా మాట ప్రకారం అవునుగాక, నీ మాట నీ ప్రజలు వింటారేమో ఆహాబు, నీ మాట నీ ప్రజలు వింటారేమో, నా మాట నువ్వు నిలబడిన నేల వింటాది, నేను నిలబడిన నేల వింటాది, ఆకాశం వింటాది, భూమి వింటాది, ఈ మేఘాలు వింటాయి. ఎందుకు చెప్పనా? నా మాట దేవుడు అంటాడు, ఆయన మాట చెప్పండి నేనంటాను.
మీకు అర్థమైతే దాన్ని చెప్తా. మనం ఎప్పుడు ఆశీర్వదింపబడతామంటే ఆయన మాట వినాలి. మనం ఎప్పుడు ఆశీర్వదింపబడతామంటే చేసినవి మరవకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఎప్పుడు ఆశీర్వదింపబడతామంటే రాజులకు సైతం ప్రభుత్వానికి సైతం ఎప్పుడు వింతగా మనం ఉంటామంటే ఆయనకు లోబడి జీవించాలి. దావీదు ఉన్నాడు, వరదెళ్ళిపోయాడు. సొలొమోను ఉండలేకపోయాడు, పడిపోయాడు. రాజులందరూ మట్టి కలిసిపోయారు. రాజులకి ఇది కాదు మీ పద్ధతి, ఇది కాదు మీ జీవితం అని వార్నింగ్ ఇవ్వడానికి ఏలియా వచ్చాడు. ఏలియా చెప్తున్నాడు, మంచి మాట అన్నాడు. మళ్ళీ మీరు మాట వింటే, దేవుని కృతజ్ఞత చూపిస్తే వర్షాలు చెప్పండి పడతాయి అన్నాడు. ముగిద్దాం. ఎంత గొప్ప ఏలియా, ఎంత గొప్ప ఏలియా. ఆయన అంత ప్రత్యేకమైన అవడానికి కారణం మనకలాగా అమ్మ గర్భాన్ని పుట్టాడు. రెండుకి వెళ్తారు చదవండి. యాకోబు ఏలియా అని ఏమన్నా తెలుసా? ఐదు అధ్యాయంలో ఏలియా మన వంటి స్వభావం గల మనిషి, సేమ్ మనిషి. ఏలియా మనలాంటోడే, కానీ మనలాంటి ఏలియా ఇంత గొప్ప అద్భుతాలు ఎలా చేయగలిగాడంటే దేవునికి ఎప్పటికప్పుడు thanks చెప్పాడు. కాకోలం ఆహారం తీసుకున్నప్పుడు thanks my lord అన్నాడు. నీటి ఎద్దడ దొరకలేని టైంలో ఆయనకి నీటి చుక్కు దొరికితే దేవునికి thanks చెప్పాడు. పేద విధవరాలు ఇంటికి పోయినప్పుడు ఆ పాత్ర పట్టుకున్నప్పుడల్లా పాత్ర పైకెత్తి యెహోవా thank you అన్నాడు. గంజి తాగమంటే గంజి తాగాడు, మొక్క తినమంటే మొక్క తిన్నాడు, రొట్టె తినమంటే రొట్టె తిన్నాడు, ఆకలితో ఉండమంటే ఉండమన్నాడు, పరిగెట్టుకెళ్ళమంటే పరిగెట్టుకెళ్ళాడు. ఎందుకు చెప్పినా మాట వింటాడు, కృతజ్ఞత మరవకుండా జీవిస్తాడు. అందుకే ఏలియా ద్వారా అద్భుతాలు జరిగించాడు. ఏలియా గొప్పోడు అనుకోకండి, ఏలియా మనలాంటోడు అన్నాడు యాకోబు. ఆ ఏలియా లాంటి అద్భుతాలు నువ్వు చేయాలంటే మరి చెప్తున్నాను, ఆ ఏలియా లాంటి అద్భుతాలు ఈ తరంలో నువ్వు జరిగించాలి అంటే సూత్రం ఒకటే, మాట విను. నేను కూడా ఏలియాలో అద్భుతాలు జరిగితే ఇంక వర్షం పడకూడదు, ఈ సంవత్సరం పొడుగునా అనకండి. నీ కథనం వేరు, నీ కాలం వేరు, నీ జీవనం వేరు, నీ విధానం వేరు, నీ భక్తి వేరు, నీ టైం లైన్ వేరు. నీ ఏలియా ఇంత కొరకు ఎవరి కొరకు ఎంతెంత చేసి అంతంతగా ఎదిగి ఏలియా ఎవరి కోసం ఎంతగా ఎదురు చూశాడంటే, ఏలియా ఒక మాట గుర్తుపెట్టుకోండి, రాబోతున్న మెస్సయ్య కొరకు దేశాన్ని సిద్ధపరిచాడు. నా జీవితం అనే కథలో ఓ కథానాయకుడు రాబోతున్నాడు. ఆయన రాబోయే సమయానికి నా జీవితాన్ని నా దేశాన్ని సిద్ధపరుస్తానన్నాడు. మరణించాడు, క్షమించండి, అగ్ని రథాల మీద ఆహుతయ్యాడు, మాయమైపోయాడు, అదృశ్యమైపోయాడు. అదృశ్యమైపోయిన ఏలియా పాడైపోయిన దేశాన్ని మరలా చూడడానికి ఒకరోజు యేసు ప్రభుతో మాట్లాడడానికి రూపాంతరం కొండ మీదకి వచ్చాడు. ఒక మాట అన్నాడు, ఆ రోజు ఈ ప్రజలకు నిర్గమం గూర్చి మేము మాట్లాడాము. ఆ రోజు ఇశ్రాయేల్ని ఎర్ర సముద్రం దాటించడానికి సహోదరుడు మోసే ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలుకి ఇదిగో యోర్దాన్ నది పాయలు చేసి అద్భుతం చేసిన నేనున్నాను. ముక్కలైపోయిన దేశాన్ని ఒక్కటిగా కట్టడానికి నేను మాట్లాడాను. ప్రభువా మెస్సయ్యా మళ్ళీ వచ్చాం, నీ నిర్గమం ఎప్పుడయ్యా అని అడిగారు. నీకు ముందుగానే మేము బతికాం, నీ కొరకే ఎదురు చూస్తాం, నీ కొరకే ప్రజల్ని హెచ్చరించాం, నీ కొరకే దేశాన్ని ఒక విధానంలో కట్టాం, నువ్వు రానే వచ్చావు. ఈ కాలం చూడాలని మేము ఎంతగానో ఎదురు చూస్తాం. నువ్వు రాబోయే చేయబోయే కార్యం కొరకు ఆ జీవితంలో మా దేవుడు ఆ రోజు అద్భుతాలు చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఆ యేసయ్యని తెర మీదకి తీసుకురావడానికి మోసే పనిచేశాడు. ఆ యేసయ్యని తెర మీద తీసుకురావడానికి ఏలియా పనిచేశాడు. పని చేస్తూ కృతజ్ఞత కలిగి జీవించారు. ఇప్పుడు చెప్పండి, నీ కుటుంబమైనా, థామస్ కుటుంబమైనా, నీ కుటుంబమైనా, నా కుటుంబమైనా, ఎవరి కుటుంబమైనా మన జీవితం అనే కథనం, కథ ఏ కథానాయకుడి కొరకు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు గుర్తుపెట్టుకో. నీ పిల్లలు ఆయన కొరకే చదవాలి, నీ ఉద్యోగం ఆయన కొరకే చేయాలి, నీ చదువులు, నీ మీ యొక్క అధికారాలు, మీ ఆరోగ్యాలు, మీ పనులు, మీ కృతజ్ఞతలు, మీ పార్టీలు, మీ కార్యాలు, మీ దినచర్యలు, మీ ప్రయాణాలు, ప్రతిదీ ఆయన రాజ్యాన్ని సరళం చేయడానికి మీరు చేయాలంతే. ఏలియా అదే చేశాడు. ఆహాబు చేయలేని కార్యాలు ప్రవక్తలు అవే చేశారు. దావీదు అదే చేశారు. భక్తులందరూ చేశారు. రాబోతున్నాడు, రాబోతున్నాడు, రాబోతున్నాడు. ముప్పై తొమ్మిది పుస్తకాలు చెప్పాయి, నాలుగు పుస్తకాల్లో స్థిరపరిచాయి. అపోస్తుల కార్యంలో పరిగెట్టి ప్రచారం చేశారు. ఇప్పుడు మళ్ళీ మనకి కథ మొదటికి వచ్చింది. త్వరలోనే యేసు ప్రభు చెప్పండి రాబోతున్నాడని ప్రకటన చెప్పింది. ఇప్పుడు నువ్వేం చెప్పుకుంటూ తిరుగుతావు చెప్పిన? ముప్పై తొమ్మిది పుస్తకాలు చెప్పిన ప్రచారం, నాలుగు పుస్తకాలు స్థిరపరిచిన విధానం, అపోస్తులు ప్రచారం చేసిన ప్రచారం, ఈ ప్రకటన భుజాల మీద వేసుకుని మరలా ఆయన నేడో రేపో చెప్పండి రాబోతున్నాడని నువ్వు నీ కుటుంబం కృతజ్ఞత కూడికెడతావో, బహిరంగ సభ పెడతావో, నీ పక్కింటోళ్ళని పిలిచి ఒక టీయో కాఫీయో ఇచ్చి వాళ్ళకి నాలుగు మాటలు చెప్తావో, ఏం చెప్తావో తెలియదు. కానీ నీ లైఫ్ పర్పస్ అల్లా ఒకటే, ఆ మెసేజ్ కొరకు చెప్పాలి. భక్తులందరూ చెబితే వాళ్ళ జీవిత చరిత్రలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. నువ్వు నీ కుటుంబం ఈ భూమి మీద చెప్పుకుని తిరిగితే ఈ గ్రంథంలో రాయబడవు. కానీ చెప్పండి, ఒక గ్రంథం అక్కడ ఉంది, అక్కడ నీ స్టోరీ రాయడం స్టార్ట్ చేస్తాడు. థామస్ పలానా టైంలో, పలానా టైంలో పిల్లల్ని కన్నాడు, పలానా టైంలో వారి కుటుంబీకులు, పలానా టైంలో సభ, పలానా టైంలో ఎలా సంఘానికి కుటుంబంగా ఎలా, ప్రతి అడుగడుగున నీ స్టోరీ అంతా అక్కడ రికార్డ్ అవుద్ది. నీ కథనం అదే, నీ కథానాయకుడు ఆయడే. ఆ కథానాయకుడిని మహిమపరచడానికే నీ ధనమైన నీ ఘనమైన ఏదైనా ఆయన ఈ సమాజానికి పరిచయం చేయడానికి. అందుకే పుట్టాం, అందుకే వచ్చాం, అందుకే బతుకుతున్నాం. ఏలియా ప్రాణార్పణంగా దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చి వెళ్ళిపోయాడు. మీరు కూడా అట్టి వారు ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.